Jaganmohan Reddy గారు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారు అనేది TDP వాళ్ళు చేస్తున్నారు.
కరెక్టే.
వీళ్ళేమో మంగళవారం మంగళవారం వీళ్ళు అప్పులు చేస్తున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
అవునవును. జగన్ గారు ఉండంగా మొత్తం ఆయన చేసిన ఆ కరోనా 2 సంవత్సరాలు పోయి, మళ్ళీ తర్వాత 3 సంవత్సరాల పరిపాలనలో 3,63 కోట్లు 62 కోట్లు ఎంతో చేశాడు ఆయన గారు అప్పు.
జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని 14 లక్షల కోట్లు అన్నారు, 10 లక్షల కోట్లు అన్నారు, అంత అన్నారు, ఇంత అన్నారు. చివరికి వచ్చేసరికి 3,60,00,000 వచ్చింది. మరి ఇప్పుడు ఈయన రేపు ఇది నెల రేపు 12వ తారీఖు వస్తే 19 నెలలు అవుతుంది అనుకుంటా ఈ గవర్నమెంట్ వచ్చి.
అవును.
మరి ఇప్పటికే 3 లక్షల కోట్లు అప్పు చేశాడు కదండి దగ్గర దగ్గర. ఆ? ప్రతి మంగళవారం 4,000 కోట్లు <laughs> నవ్వు వస్తుంది. 4,000 కోట్లు 5,000 కోట్లు అప్పు తెస్తాడు ప్రతి మంగళవారం. మరి ఆయన ఉండగా శ్రీలంక చేస్తున్నాడు, ఆ లంక చేస్తున్నాడు, ఈ లంక చేస్తున్నాడు అని అన్నారు. మరి ఈ అప్పులు దాదాపు ఏం దిగిపోయేసరికి 10 లక్షల కోట్లు దాటుద్దిగా,
దాటుది.
దాటుద్దిగా. 2 సంవత్సరాలకే 3 లక్షల కోట్లు అయితే 5 2 5 3 15 లక్షలు అవుద్ది.
15 లక్షలు.
<laughs> కానీ కనీసం 10 లక్షల కోట్లు అన్న అవుద్ది కదా. అది ఏం లేదు, మీ
మరి
మీద నిందేయాల, నేను ఇక్కడ కూర్చొని మీ మీద నిందేయాల, దాన్ని జనం నమ్మాల. ఆయన ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్పి నిజం చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు అని అంటే అలాంటి వాడు.
కానీ ఇంత అప్పులు చేస్తున్నా కూడా ఎటువంటి సంక్షేమ పథకాలు పూర్తిగా ఇవ్వట్లేదు.
ఏం లేదుగా, ఏమి లేదు, ఏమి లేదు.
డెవలప్మెంట్ ఎలా ఉందంటారు?
ఏం డెవలప్మెంట్ ఉంది చూడండి. ఇప్పుడు మా ఉదాహరణకి మా సెంటర్ నుంచి ఈ రోడ్డు పగలగొట్టారు వాళ్ళు. వచ్చిన నెలకో 2 నెలలకో 3 నెలలకో పగలగొట్టేశారు. వేసేస్తున్నాం ఈ రోడ్డు పీసేస్తున్నాం అని. ఈ రోడ్డే ఏమీ లేదు, పగలగొట్టారు. ఒక నెల అవుతుంచారు. తర్వాత ఇళ్ళమ్మటోళ్ళ ఇళ్ళు గిళ్ళు అన్నీ పీకేశారు. దాని జోలే లేదు ఇంత మటుకు.
అవును.
ఇంకా డెవలప్ అంటే ఏంటి? అభివృద్ధి అంటే అదేగా మరి, అది లేదు. సంక్షేమ పథకాలు అంటారు. ఆయన ఇచ్చేది పెన్షన్ ఒకటి కరెక్ట్గా ఇస్తున్నారండి. ఎందుకు అబద్ధం చెప్పాలా? అది ఎంతమందికన్నా ఉన్నాయి పెన్షన్. ఆ 4000 పెన్షన్ అనేది మట్టి కరెక్ట్గా ఇస్తున్నాడు.
అంతకుమించి ఏం చేయట్లేదు.
అంతకు మించి ఏముంది చెప్పండి. ఇప్పుడు అమ్మఒడి పథకం అన్నాడు ఆయన, జగన్ గారు అమ్మఒడి పథకం అడిగితే వీళ్ళు తల్లికి వందనం పెట్టుకున్నారు. సరే, ఎవరిష్టం వాళ్ళు పేరు మార్చుకుంటారులే. మరి ఆయన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది, నాకు 10 మంది పిల్లలు ఉన్నా, మీకు 5 ఉండా, ఆయన గారి 4 ఉండా, ఎంతమందికి ఇస్తా అన్నాడు. ఎంతమందికి ఇచ్చాడా? ఇవ్వలేదు. మరి నెలకు 1500 లేడీస్కి ఇస్తా ఉన్నారు కదా, సంవత్సరానికి 18,000, అది లేదు.
ఇస్తా ఉన్నారు. అవును.
మరి 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తా అన్నాడు బీసీలకి, ఓన్లీ బీసీలకి, అది లేదు.
పెన్షన్.
మరి ఫీజు రీయింబర్స్మెంట్ లేదు.
ఈ సరే ఆర్టీసీ బస్సు ఏదో ఒకటి పెట్టాడు. దాన్ని జనం కొట్టుకొని చస్తున్నారు. <laughs> ఆ! 100 మంది 50 మంది ఆడోళ్ళుంటే 10 మంది మగాళ్ళు ఉంటల ఆ బస్సుల్లో. ఆ! అది పరిపాలన.